గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే అమలు చేయాలంటూ రైతులు ఢిల్లీ చలో పేరుతో ఉద్యమ బాట పట్టారు. అయితే ఈ ఉద్యమంలో కేవలం ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన రైతులు మాత్రమే ఉండడంతో దక్షిణాది రాష్ట్రాల రైతులు ఎందుకు భాగస్వామ్యం కావడం లేదన్న చర్చ ఆసక్తికరంగా మారింది. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత దక్షిణాది రాష్ట్రాల రైతులకు అవసరం లేదా? ప్రతిసారి సమస్యలపై Punjab, haryana, యూపీకి చెందిన రైతులే ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వంతో వారు మాత్రమే లబ్ధి పొందుతున్నారా?
కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలన్నదే రైతుల ప్రధాన డిమాండ్. రైతులతో కేంద్ర ప్రభుత్వం పలుమార్లు చర్చలు జరిపినప్పటికీ అవి ఫలించలేదు. దీంతో రైతులు తమ నిరసనలను కొనసాగిస్తున్నారు. ఢిల్లీ చలో పేరుతో దేశ రాజధానికి చేరాలనుకున్న రైతులకు అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఢిల్లీ చేరలేని అన్నదాతలు haryana సరిహద్దుల్లోని నిరసన శిబిరాల్లో ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈ నెల 29 వరకు ఉద్యమానికి తాత్కాలిక విరామం ప్రకటించిన రైతులు భవిష్యత్తు కార్యాచరణకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. అయితే ఎంతో విశాలమైన మన దేశంలో సాటి రైతుల నుంచే వారికి కావలసినంత మద్దతు లభించని పరిస్థితులు నెలకొనడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. రైతులు గతంలో చేసిన ఉద్యమాలకు ప్రస్తుతం చేస్తున్న ఉద్యమానికి చాలా స్పష్టమైన తేడా కనిపిస్తోంది. అంతేకాదు, రైతు సంఘాల్లో కూడా మార్పులొచ్చాయి. ప్రస్తుతం ఢిల్లీ చలో ఉద్యమానికి యునైటెడ్ కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా నాయకత్వం వహిస్తున్నాయి. వీరితో పాటు 200కు పైగా సంస్థలు రైతు ఉద్యమంలో పాల్గొంటున్నట్లు తెలుస్తోంది. అయితే గతంలో ఉద్యమానికి నేతృత్వం వహించిన నాయకులు ఇప్పుడు కనిపించడం లేదు. రాకేష్ టికాయత్ వంటి వారు ఉద్యమ నాయకత్వ స్థానంలో లేరు. Bharatiya Kisan Union, Revolutionary Kisan Union వంటి సంస్థల భాగస్వామ్యం ఇప్పుడు కనిపించడం లేదు. ప్రస్తుతం ఉద్యమానికి కిసాన్ మజ్దూర్ సంఘర్ష్ కమిటీ నాయకుడు స్వరణ్ సింగ్ ఫాందర్ నేతృత్వం వహిస్తున్నారు. జగ్జీత్ సింగ్ దల్లేవాల్, భారత్ కిసాన్ యూనియన్ రివల్యూషనరీకి చెందిన సుర్జిత్ సింగ్ పూల్, అభిమన్యు కోహార్, శివకుమార్ కక్కా వంటి వారు ప్రస్తుత ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ప్రస్తుత ఉద్యమంలో పని చేయనప్పటికీ రైతుల డిమాండ్లకు రైతు సంఘాల నేతలందరి మద్దతు పూర్తి స్థాయిలో ఉందని రాకేష్ టికాయత్ అంటున్నారు. అయితే డిమాండ్ల సాధన కోసం రైతు సంఘాలన్నీ ఐక్యంగా పనిచేయకపోవడం వెనుక కేంద్రం కుట్ర దాగి ఉందని, రైతు సంఘాల్లో కేంద్రం చీలికలు తెచ్చిందనే ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి.
2020-21లో చేసిన రైతుల ఉద్యమం చారిత్రాత్మకం. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా రైతు సంఘాల నేతృత్వంలో సాగిన అప్పటి ఉద్యమానికి దాదాపు అందరూ మద్దతునిచ్చారు. అయితే రైతులు గతంలో చేసిన ఉద్యమాల్లోనూ ప్రస్తుతం చేస్తున్న ఉద్యమంలోనూ ఎక్కువగా పంజాబ్, haryana, ఉత్తరప్రదేశ్ రైతులే పాల్గొంటున్నారు. గత ఉద్యమాల్లో కనిపించిన రైతుల్లో ప్రస్తుతం మూడో వంతు కూడా పాల్గొనడం లేదు. దీంతో రైతుల ఉద్యమంపై వినిపించే ఓ ప్రధానమైన విమర్శ చెలో ఢిల్లీ ఉద్యమం కానీ ఢిల్లీ చెలో ఉద్యమం కానీ ఉత్తర భారతదేశానికే పరిమితం కావడం, వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా భావించే దక్షిణ భారతదేశ రైతులెవరూ ఈ రెండు ఉద్యమాల్లో పాల్గొనలేదు. అన్నదాతల ఆందోళనలపై అందరికీ సంఘీభావం ఉన్నప్పటికీ పంజాబ్, haryana, యూపీ రైతులు మాత్రమే ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం వ్యవసాయ చట్టాల వల్ల ఎక్కువ నష్టం కలిగేది తమకే అని పంజాబ్ రైతులు భావించడం. ఇప్పుడు రెండో విడత ఉద్యమం విషయంలోనూ కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత వల్ల ఎక్కువ ప్రయోజనం పొందేది ఉత్తర భారతదేశ రైతులే అన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దేశం మొత్తం మీద వరి, గోధుమ పంటలను కనీస మద్దతు ధర కింద కేంద్రం కొనుగోలు చేసేది 10% అయితే పంజాబ్, haryana, ఉత్తరప్రదేశ్లలో 90% పంటను కొనుగోలు చేస్తుంది. దేశంలో ఉన్న 6,000 ఏపీఎంసీలలో 33% పంజాబ్లోనే ఉన్నాయి. వ్యవసాయ చట్టాల వల్ల ఈ భద్రత పోతుందని రైతులు గతంలోనూ ఆందోళన చెందారు. ఇప్పుడు మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని ఆందోళన చేయడమూ ఇందులో భాగమే. పంజాబ్, haryana, యూపీ కాకుండా మిగిలిన రాష్ట్రాల్లో ప్రభుత్వానికి పంట అమ్మే రైతుల సంఖ్య చాలా తక్కువ. బహిరంగ మార్కెట్లోని అమ్మకాలు ఎక్కువగా సాగుతుంటాయి. అతివృష్టి, అనావృష్టి వంటి కొన్ని పరిస్థితుల్లో వీలైనంత వేగంగా నష్టాల నుంచి తప్పించుకునేందుకు అందిన కాడికి పంటను అమ్ముకుంటుంటారు రైతులు. మార్కెట్ శక్తుల ప్రభావం, వాతావరణ పరిస్థితులు, దళారుల రాజ్యం వంటివి దేశంలో వ్యవసాయాన్ని దండగగా మార్చివేస్తున్నాయనే అభిప్రాయాలున్నాయి. రైతులు తమ వారసులకు పొలంతో పాటు భరించలేని అప్పులను వారసత్వంగా ఇస్తున్నారని ఎన్నో నివేదికలు చెబుతున్నాయి. ఇక నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల వంటి వాటిని అడ్డుకోవడానికి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు చర్యలు చేపట్టాల్సిన అత్యవసర పరిస్థితులు ఉండగా కనీస మద్దతు ధరతో పాటు మరికొన్ని డిమాండ్ల కోసం రైతులు చేస్తున్న ఆందోళన అసలు సమస్యలను మరుగున పడేలా చేస్తోందన్న విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. వ్యవసాయ చట్టాల రద్దు సమయంలో కేంద్రం అప్పుడు ఉద్యమం చేసిన రైతు సంఘాలకు కొన్ని హామీలిచ్చింది. ఆ హామీల్లో వేటిని కూడా కేంద్రం అమలు చేయడం లేదన్నదే తాజాగా రైతులు చేస్తున్న ఆరోపణ. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, 2013 భూసేకరణ చట్టం అమలు, విద్యుత్ సవరణ బిల్లు ఉపసంహరణ, వ్యవసాయంతో ఉపాధి హామీ చట్టం అనుసంధానం, రోజుకు 700 రూపాయల చొప్పున ఏడాదికి 200 రోజులు ఉపాధి హామీ అమలు, రైతులు, రైతు కూలీలకు పూర్తిగా రుణమాఫీ, లఖింపూర్ ఖేరీ బాధ్యులను కఠిన శిక్షలు, రైతులు, కార్మికులకు వృద్ధాప్య పింఛన్, గత ఉద్యమ సమయంలో అర్హులైన వారి కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం వంటి అనేక హామీలు అమలు చేయాలని రైతులు డిమాండ్లు చేస్తున్నారు. ఉద్యమం ప్రారంభం కాకముందు నుంచి ఇప్పటి వరకు రైతులతో కేంద్రం జరిపిన చర్చలేవీ ఫలించలేదు.
వరి, గోధుమ పంటలను కనీస మద్దతు ధరకు పంజాబ్, haryana, యూపీ రాష్ట్రాల నుంచి ఎక్కువగా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందేది ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రాల రైతులే కావడంతో ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించాలన్న ప్రధాన డిమాండ్తో వారే ఉద్యమంలో ఎక్కువగా భాగస్వాములవుతున్నట్లు తెలుస్తుంది.